చిన్న చిన్న పొదుపులు చేస్తూ ఉంటాం మనం. ఓ రూపాయి డబ్బాలో వేయటం, లేకపోతే ఒక అర్ధ రూపాయి వేయటం చిన్నప్పటి నుంచి మనకి తల్లిదండ్రులు నేర్పిస్తూ ఉంటారు. దాన్ని మనం చాలా లైట్గా తీసుకుంటాం. ఎందుకంటే ఈ రెండు రూపాయలతో ఏమవుతుంది, ముప్పై రోజులకి అరవై రూపాయలు ఇలా అని చెప్పని మనం అనుకుంటూ ఉంటాం కదా. దానికి ఏం చెప్తున్నారంటే ఎయిట్ డాలర్స్ పర్ డే కనుక సేవింగ్ చేసినట్టయితే సంవత్సరానికి రెండు వేల తొమ్మిది వందల ఇరవై డాలర్లు అవుతుంది మన దగ్గర. అలాగే డబ్బు ఒకటే కాదు, ఓ ట్వంటీ పేజెస్ని చదవాలనుకోండి రోజు, సంవత్సరానికి మనం ముప్పై బుక్స్ చదివిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే బుక్స్ చదవటం వల్ల కూడా మనకు విజ్ఞానం పెరుగుతుంది, మన పిల్లలకు కూడా చెప్పగలుగుతాం. అలాగే పదివేల స్టెప్పులు అంటే పదివేల అడుగులు కనుక మీరు రోజు కనుక వేసినట్టయితే పర్ ఇయర్లో డెబ్భై మారథాన్స్ మీరు పరిగెత్తినట్టే. నిజంగానండి, ఒక ఒక రకంగా నేనైతే రోజు పదివేలు వేస్తుంటాను. అదేమిటంటే ఇక మనకు ఫ్యూచర్లో ఏ జబ్బులు రావు అనేది కాదు, కానీ కాకపోతే వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే టెన్ థౌజండ్ స్టెప్స్ అంటే బాడీ కొంచెం దాన్ని పడుకోనివ్వమన్నమాట మనం. పదివేలు వేస్తే చాలు ఎవరైనా కానీ. అది కంటిన్యూస్గా వేస్తే మంచిది, లేదా ఒక ఐదు వేలు పొద్దున ఐదు వేలు సాయంత్రం వేసినా కొంతవరకు నడుస్తుంది. సో అదొకటి. ఎప్పుడైనా సరే చిన్న చిన్న అలవాట్లు వాటి పవర్ మనం అండర్ ఎస్టిమేట్ చేయకూడదు. ఒక పదివేలు అడుగులు వేస్తే ఏమవుతుంది అంటే ఏం కాదండి, లైఫ్ లాంగ్ నువ్వు హాస్పిటల్కి కూడా వెళ్ళవు నిజంగా చెప్పాలంటే. ఇవన్నీ మనం చిన్న చిన్నవి అనుకుంటాం, మనం ఒక గంట నడవడానికి ఇబ్బంది పడతాం, కానీ అది చేయకపోతే ఎంత ప్రాబ్లం వస్తుందో. తర్వాత హాస్పిటల్ చుట్టూ తిరగాలి, ఆపరేషన్లు జరుగుతూ ఉంటాయి, అన్ని చికాకులు అవుతూ ఉంటాయి, ఒక్కొక్కసారి బెడ్ మీదే పోతూ ఉంటాం అలాగా. సో చిన్న చిన్నవి మనం పాటిస్తే చాలా మంచిది. Thank you.